హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to TeluguVillageTV. ఇప్పుడు ఎక్కడ చూసినా గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా వైభవంగా జరుగుతున్నాయి. మన దేశంలో జరిగే పండుగలలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా పెద్ద ప్రసిద్ధి ఉంది. అందులో భాగంగా మన మంచిర్యాల పట్టణంలో చింతపండు వాడలో మిత్ర గణేష్ మండలిలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయని మనము విన్నాం. ఇక్కడికి వచ్చినాం. ప్రస్తుతానికి మిత్ర గణేష్ను చూడండి. ఇక్కడ ఆ, ఈ ఆ గణేష్ మండలి మిత్ర గణేష్ మండలి కమిటీ సభ్యులు ఉన్నారు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న జై గణేష.
జై గణేష్.
అన్న, ఇప్పుడు మన మంచిర్యాల పట్టణంలో చాలా గణేష్ మండలాలు ఉన్నాయి. నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా ఒక్కొక్కరికి నచ్చినట్టుగా ఒక్కొక్కరిగా చేస్తూ ఉంటారు. మన గణేష్ దగ్గర, మన మిత్ర గణేష్ మండలి దగ్గర మీరు చేసే నవరాత్రులలో ఏమేమి స్పెషల్ చేస్తారు, ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు, మన మిత్ర గణేష్ మండలి విశిష్టతలు చెప్పండి.
మేము గత ముప్పై సంవత్సరాల నుంచి విగ్రహం పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ యూనిటీగా ఉండి ఈ స్వామివారికి ప్ర- ప్రత్యేకంగా పూజలు చేసి స్వామివారిని ఘనంగా తీసుకెళ్లడం జరుగుతుంది పదకొండు రోజుల తర్వాత. ఇక్కడ మరి మరి ఏంటంటే మీకు అంటే ఒక పది గత పది సంవత్సరాల నుంచి నిత్య అన్నదానం అనే ప్రోగ్రామ్ మేము చేస్తున్నాము. మంచిర్యాలలో ఎక్కడ చేయని విధంగా మేము చేస్తున్నాము. ఇక్కడ ప్రతి ఒక్క దాత మాకు సహకరించి ఆ, ప్రతి సంవత్సరం ఒక్కొక్క విధంగా ఒక్కొక్క ఒక్కొక్క డ- అభివృద్ధి చెందుతుంది నిత్యాన్నదానంలో. మేము స్టార్టింగ్ చి- చిన్నగా స్టార్ట్ చేసాం బేసిక్గా. ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది మంచిర్యాలలో మిత్ర గణేష్ మండలి వద్ద ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగుతుందని ఒక పేరు పోయింది. మిత్ర గణేష్ మండలి వద్ద నవరాత్రులు అనేది రకరకాలుగా జరుగుతుంది. మొదటి రోజు ఒక పూజ స్టార్ట్ అవి విగ్రహదాత అనేది కూర్చోవడం జరుగుతుంది. సో ఇక్కడ రెండవ రోజు వచ్చేసి మీకు పాటలు పాడడం జరుగుతుంది. మూడవ రోజు వచ్చేసి కీర్తనలు, ఆ, భజన జరగడం జరుగుతుంది. మూడవ రోజు కోలాటం జరుగు జరుగుతుంది. ఐదవ రోజు వచ్చేసి మీకు మా దగ్గర మ్యూజికల్ చైర్ చేయడం జరుగుతుంది. సో దానిలో అబ్బాయిలు అమ్మాయిలు అందరం అందరూ కలిసి కట్టుగా చేసి దాంట్లో ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ గెలుపొందడం జరిగింది. అలాగే ఆరవ రోజు కుంకుమ పూజ చేయడం జరిగింది. ఏడవ రోజు కూడా దీపారాధన చేయడం జరుగుతుంది. మేము తొమ్మిదవ రోజు నక్షత్ర హారతి తీస్తున్నాం. అలాగే ఎనిమిదవ రోజు కూడా వన్ జీరో ఎనిమిది ప్రసాదాలు చేస్- చేస్తున్నాం. ఇలా నవరాత్రులుగా తొమ్మిది రోజులు జరుపుకొని మేము ఘనంగా పదవ రోజు శోభాయాత్రగా వెళ్ళి మహారాష్ట్ర బ్యాండుతో మేము స్వాగతం పలుకుతూ స్వామివారికి ప్రతి ఒక్కరు అమ్- అమ్మాయిలు అబ్బాయిలు దాంట్లో పాల్గొని రకరకాల డ్యాన్సులు నృత్యాలు చేసుకుండా సాంప్రదాయబద్ధంగా మేము వెళ్తాము. చివరకు ఒక చౌరస్తాలో ముగించుకొని అక్కడి నుంచి గంగా దగ్గరికి వెళ్ళి నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ నవరాత్రులకు సహకరించిన భక్తులకు, అన్నదాతలకు, విగ్రహదాతలు గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా చందూరి పురుషోత్తం మాధవి గారు మాకు ఎంతో సహకరించి మాకు ప్రతి సంవత్సరం రకరకాల విగ్రహాలు కొనిస్తూ వాళ్ళ పూజ కానీ ఏదే దేని పరంగా అయినా సహాయం చేస్తూ వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకు మా పాదాభినందనలు. అలాగే మాకు సహకరించిన కమిటీ సభ్యులకు, ఆ, ప్ర- వా- వాడ ప్రజలకు మా పాదాభివందనాలు. ఇది మా వాడకు ప్రతి నిత్యం.
Near by Agumon Children Hospital,
Near by Agumanchirana hospital, opposite Punjab National Bank, Mitra Ganesh Mandal.
Punjab National Bank, Mitra Ganesh Mandal.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై.
బోలో గణేష్ మహారాజ్కి. మన మిత్ర గణేష్ మండలి మాది మంచిర్యాలండి. మేము ఈ పదకొండు రోజులు అతి వైభవంగా కూడా రోజు సాయంత్రం పారాయణంతో కూడా భజనలతోటి కోలాటతోటి ఇక్కడ రోజు నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి మా దగ్గర. మా దగ్గర ప్రతిరోజు మహా నైవేద్యాలు నిత్య అన్నదాన ప్రసాద కార్యక్రమం కూడా జరుగుతున్నది. కావున ప్రతి ఒక్క భక్తుడు కూడా చాలా వచ్చి సంతోషపడుతూ ఆరతిలో కానీ నైవేద్యంలో కూడా పాల్గొనడం జరుగుతున్నది. అదేవిధంగా కూడా మీరు మనము అందరం కూడా నిమజ్జనం రోజున కూడా ప్రతి ఒక్కరు కూడా కోలాటలతోటి భజనలతోటి స్వామివారిని నిమజ్జనం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇష్టం వచ్చినట్టు డీజేలు పెట్టడం కానీ సినిమా పాటలు పెట్టి చేయడం కానీ అలాంటివి మనం చేయకూడదు. ప్రతిరోజు పదకొండు రోజులు స్వామివారి నిత్య పూజలు మనం చేస్తున్నాం కాబట్టి ఆ నిత్య పూజలతోటి కోలాటలు భజనతోటి మరి చేసి నిమజ్జనం చేయాలని చెప్పని కోరుకుంటున్నాను. బోలో గణేష్ మహారాజ్కి.
జై. ధన్యవాదాలు అయ్యగారు.
Okay right.
Hindu సాంప్రదాయం ప్రకారం మన దేశంలోనే అత్యంత ఘనంగా జరిగే పండగ వినాయక చవితి పండగ. ఇది మా మంచిర్యాల పట్టణంలో చింతపండు వాడలో ప్రతి ప్రతి ఇయర్ భారీ ఎత్తున ఘనంగా జరుగుతుంది. మా మంచి మా మిత్ర గణేష్ మండలి వద్ద ప్రతి సంవత్సరం విగ్రహదాత ఉంటారు. గత త్రీ ఇయర్స్ నుంచి విగ్రహదాతగా చందూరి పురుషోత్తం మరియు మాధవి గారి దంపతుల చేతుల మీదుగా మేము మిత్ర గణేష్ మండలి వద్ద విగ్రహాన్ని ఇవ్వడం జరుగుతుంది. మా చింతపండు వాడలో ముప్పై సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్ ముప్పై సంవత్సరాల నుంచి మాకు వినాయక చవితి పండగ కానీ స్టేజ్ కానీ వేయడం వేయడం జరుగుతుంది. గత పది సంవత్సరాల నుంచి మా మా మిత్ర గణేష్ మండలి వద్ద నిత్య అన్నదానం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఒక్కొక్క దాత దీన్ని పెట్టడం జరుగుతుంది. మరియు ఇక్కడ ప్రతిరోజు పొద్దున సాయంత్రం పూజలు జరగడం పూజలు జరగడం జరుగుతుంది. మరియు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఈవెంట్ చేయడం జరుగుతుంది. ఒకరోజు కోలలని, ఒకరోజు దీపారాధనని, మరియు ఒకరోజు అన్నప్రసాదాలని, ప్రతి ఒక్క రోజు కలశం పూజ, పొద్దున సాయంత్రం కలశ పూజ కూడా జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు చాలా అద్భుతంగా పార్టిసిపేట్ చేస్తారు. మా మిత్ర గణేష్ చింతపండువాడ ప్రజలు మరియు మహిళలు భారీ ఎత్తున ప్రతిరోజు కోలాటాలు కానీ, కుంకుమ పూజకు కానీ, మరియు కలశం పూజకు కానీ ప్రతి ఒక్కరు అటెండ్ అవుతారు. ఇక్కడ మా నిమజ్జనం కూడా భారీ ఎత్తున జరగడం భారీ ఎత్తున జరుగుతుంది. మరియు దీనికి ఒక డ్రెస్ కోడ్ పెట్టుకొని మేము బాగా ఘనంగా చేయడం జరుగుతుంది. Thank you.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి.
జై. అన్న జై గణేష.
జై గణేష్.
జై జై గణేష.
అన్న, ఇప్పుడు మన మిత్ర గణేష్ మండలి ఏ విధంగా మొదలైంది, మిత్ర గణేష్ మండలి గురించి చెప్పండి.
అన్న, గత మేము ముప్పై సంవత్సరాలుగా మా వినాయకుడిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. మాకు ఇలా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి విగ్రహదాత చందూరి పురుషోత్తం గారు, మాధవిలత అంజలి డ్రెస్సెస్ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మాకు డోనర్గా వాళ్ళు ఉంటున్నారు. మాది అలాగే గత పది సంవత్సరాల నుంచి మాకు ఇక్కడ నిత్య అన్నదానంకి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంకా అలాగే మాకు చివరి రోజైన నిమజ్జనం రోజు మహిళలు కోలాటాలతోని, అలాగే ప్రతిరోజు మాకు ప్రతిరోజు షెడ్డు కాడ రోజుకొక ప్రోగ్రామ్స్తోని, ఓ రోజు మంగళహారతిలో, ఓ రోజు వన్ జీరో ఎయిట్ పూజ కార్యక్రమం, ఓ రోజు మ్యూజికల్ చైర్స్, ఓ రోజు కోలాటాలు, ఓ రోజు ఖోఖో గేమ్స్, ఇలాంటి గేమ్స్తోని మేము ముందుకు సాగుతున్నాం. అలాగే నిత్య అన్నదానానికి సహకరిస్తున్న మా చింతపండువాడ ప్రజలకి మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుసు తెలియజేసుకుంటున్నాము. అలాగే మాకు ఇలాగే ఎప్పటికీ వీరి సపోర్టు మాకు ఉండాలని వాళ్ళని వేడుకుంటున్నాము. అలాగే చిన్న పెద్ద అని భేదం లేకుండా ప్రతి ఒక్కరూ మాకు సహకరిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మాకు నిమజ్జనం రోజు ప్రతి ఒక్క పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ మహిళలతో కోలాటాలు ఆడుతూ మాకు ఇక్కడి నుంచి దగ్గర దగ్గర ఓవర్ బ్రిడ్జ్ రాక మా వినాయకుని దగ్గర కోలాటాలు ఆడుతూ అక్కడ వినాయక బ్యాండు వాళ్ళతో బాణా బాణాలతో ముగించుకొని గోదావరి తీరాన నిమజ్జనం చేసి వస్తామండి. ఇలా మాకు వీరి సపోర్టు ఎల్లకాలం ఉండాలని మా మా యొక్క ఆ దేవునిని ప్రార్థిస్తున్నాం. అలాగే మా అడ్రస్ వచ్చేసి near H P petrol bunk, Agumanchurani hospital, Punjab National Bank పక్కన చింతపండువాడ. జై బోలో మిత్ర గణేష్ మండల్కి జై.
జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో మిత్ర గణేష్ మండలి మహారాజ్ కి జై బోలో గణేష్ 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 మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ చేయలేవు.
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప జై బోలో గణేష్ మహారాజ్. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, మీ సలహాలను సూచనలను నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.